అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 121. వేదు చతురతో మాట్లాడుతూ ఉండగానే వేదు కోసం కారు వస్తుంది. వేదు తన వైపు తిరిగి ఓకే బాయ్ చిత్ర అనగానే తను డల్ అయిపోతుంది. వేదు తనను చూసి ఏమైంది చిత్ర, ఎందుకు డల్గా ఉన్నావు, ఏమన్నా ప్రాబ్లమా అని అడుగుతాడు. నాకు ఇక్కడ ఎవరో తెలియదు వేద్, అందుకే భయంగా ఉంది. ఎలానో ధైర్యం చేసి నాన్న కోసం ఇక్కడ వచ్చేసాను, కానీ ఇప్పుడు చాలా భయం స్టార్ట్ అయ్యింది అంటుంది చిత్ర. వేదు నవ్వి, ఆడపిల్లలు ధైర్యాన్ని కోల్పోతే వాళ్ళ ఉనికినే కోల్పోయినట్లు చిత్ర, సో బీ బ్రేవ్ అని నేను అడ్రస్ చెప్పి ఈ అడ్రస్లోనే ఉంటున్నాను కాబట్టి నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను వచ్చి కలువు అంటాడు. చిత్ర హ్యాపీగా, హాయ్, నేను ఉండేది కూడా సేమ్ ఏరియాలోనే, మా ఫ్రెండ్ అక్కడే ఉంటుంది, అయితే ఇక నాకు భయమే లేదు అంటుంది. ఓ గుడ్, ఇప్పుడు ఎలా వెళ్తావు, తను వస్తుందా అని అడుగుతాడు వేదు. తనకే కాల్ కనెక్ట్ అవ్వడం లేదు వేద్, మేబీ తను కూడా న్యూస్ చూసిందేమో అందుకే రాలేదనుకుంటా అంటుంది చిత్ర డల్గా. వేదు నేను డ్రాప్ చేస్తానురా అంటాడు. చిత్ర ఓకే అని కారు ఎక్కుతుంది. కారులో ఉండగానే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. ఒక 20 నిమిషాల తర్వాత కాల్ కనెక్ట్ అయ్యి లిఫ్ట్ చేసి మాట్లాడి అడ్రస్ కనుక్కొని వేదుకు చెప్తుంది. ఇద్దరూ కలిసి వాళ్ళు ఉండే ఏరియాకి వెళ్తారు. చూస్తే అక్కడ దగ్గరలోనే ఉంటాయి వాళ్ళ హౌసెస్. చిత్ర వేదుకి thanks చెప్పి వెళ్ళిపోతుంది. వేదికి తనకి ఇచ్చిన గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫోన్ తీసి మహీధర్ గారికి కాల్ చేస్తాడు. ఆయన లిఫ్ట్ చేయగానే, నాన్న అమ్మకి ఎలా ఉంది, ఇంటికి వచ్చేసారా, అమ్మ ఏమైనా తినదా లేదా, అమ్మ మెలకుగానే ఉందా, ఇలా ఒకదాని తర్వాత ఇంకో క్వశ్చన్ వేస్తుంటే మహిధర్ గారు, రేయ్ ముందు నాకు సమాధానం చెప్పడానికి ఛాన్స్ ఇవ్వరా, మీ అమ్మ బాగుంది, అన్నం తింది, మెలకుగానే ఉంది, ఇదిగో మాట్లాడు అని సీరియస్గా చెప్పి నవ్వుతూ చూస్తున్న దేవికా గారికి ఫోన్ ఇస్తారు. దేవికా గారి దగ్గరే కూర్చొని ఉన్న మన్విత శివాంశు ఇద్దరూ మహిధర్ గారిని చూసి నవ్వుతుంటే ఆయన వీళ్ళ వైపు సీరియస్గా చూసి, మీ ఎవ్వరికీ నాన్నంటే భయం లేదు, ప్రేమ లేదు అంటారు. శివాంశు ఆయన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకుని ప్రేమగా, అమ్మ కష్టం ఎంతో నాన్న కష్టం కూడా అంతే కదా నాన్న, అమ్మ ఎంతో నువ్వు అంతే అంటాడు. మహిధర్ గారు నవ్వి, తెలివైన వాళ్ళరా ఇద్దరు అని వాడితో మాట్లాడండి అని వెళ్తారు. దేవికా గారు మాట్లాడి మన్విత వైపు చూసి నీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడు అని తనకి ఫోన్ ఇస్తారు. మన్విత ఫోన్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి వేద్ అని పిలవగానే వేదు, ఎలా ఉన్నావు మన్వి, భయపడ్డావా అని అడుగుతాడు. మన్విత ఆ మాటకి ఏడుస్తూ, చాలా భయమేసింది, నీకేమన్నా అయ్యిందేమో అని ఊహనే తట్టుకోలేకపోయాను అంటుంది. ఇప్పుడేం కాలేదు కదా, ఇంకెందుకు ఏడవటం, ముందు ఆ ఏడు పాపే మన్వి అంటాడు. మన్విత ఏడుస్తూనే, నేను ఏడిస్తే నువ్వు తట్టుకోలేవు అని చెప్పొచ్చు కదా అంటుంది. వేదు మనసులో, ఇది తక్కువైందేం కాదు, కొంచెం కూల్గా మాట్లాడానో లేదో అప్పుడే స్టార్ట్ చేసేసింది రాక్షసి అనుకుని, ఎక్కువ ఊహించుకోకు, ఇంట్లో అందరూ ఉన్నారని బాధ లేకపోయినా ఏడ్చుంటావు కదా, మళ్ళీ నా ముందర నాటకాలు ఎందుకు అని అంటున్నా అంటాడు. మన్విత ఆ మాటకి బాధగా, నిజంగా ఇప్పుడు నేనంటే ప్రేమ లేదా వేద్ అంటుంది. వేద్ కొంచెం ఫీల్ అయ్యి, మరీ ఎక్కువ ఏడిపిస్తున్నానా, అయినా ఇది ఇలా గట్టిగా ఉంటుంది కాబట్టే నేను దీన్ని వెంటపడి మరీ ప్రేమించింది అనుకుంటూనే, ఇలా ఉంటేనే ఇంకోసారి త్వరగా అవతల వాళ్ళని అపార్థం చేసుకోదు, మంచి చెడు తెలుసుకుంటుంది, నా మీద ప్రేమనో లేక వాళ్ళ అక్క మీద ప్రేమనో కూడా తెలుస్తుంది అనుకుని నేను చాలా టైర్డ్ అయ్యాను, తర్వాత మాట్లాడతానని కాల్ పెట్టేస్తాడు. మన్విత స్టూపిడ్ ఫెలో, మరీ ఓవర్ చేస్తున్నాడు, రేపు ఒక్కరోజే హ్యాపీగా ఉండు, తర్వాత అంతా నీకు రొమాంటిక్ టార్చరే అనుకుంటుంది. భాస్కర్ గారు ఆద్విక్ కోసం, కళ్యాణి గారి కోసం తనకు తెలిసిన కాంటాక్ట్స్ అన్నీ వాడి మరీ వెతుకుతూ ఉంటారు. అన్వికకి స్పృహ వచ్చాక డాడ్ నా ఆది ఎప్పుడొస్తాడు అని అడిగితే ఎలా ఏమని చెప్పాలో తెలియక భాస్కర్ గారు గుండెల్లో భారంగా అనిపిస్తుంటే మయూర్ గారికి అన్విక పరిస్థితి తలుచుకుంటే భయం వేస్తుంటుంది. రమా రిత్విక్ అయితే తన గురించి ఆలోచించి చాలా బాధపడుతుంటారు. అనుకున్నట్టుగానే అన్వికకి మెలకు వస్తుంది. అన్విక లేచిన వెంటనే డాడ్ ఆది గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. భాస్కర్ గారు తల అడ్డంగా ఊపుతూ, కానీ ఎక్కడున్నా ఆదిని నీ ఎదురుగా నిలబెడతానురా అంటారు బాధపడుతూ. అన్విక ఏడుస్తూ, ఆదికి నేను గుర్తుంటానా డాడ్ అని తన కడుపు మీద చెయ్యేసి, మా ఇద్దరి ప్రేమకి ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుంది అని తనకి తెలుస్తుందా డాడ్, నా కోసం కాకపోయినా వాళ్ళ అమ్మ అయినా కళ్యాణి అత్త కోసం అయినా వచ్చేస్తాడు కదా అని అడుగుతుంది. భాస్కర్ గారు మనసులో, మీ అత్త బతికే ఉందని మన ఆదిని తనే తీసుకెళ్ళిందని ఎలా చెప్పాలరా, ఆది తన కొడుకే అని తీసుకుని వెళ్ళిందా లేక ఎవరో తెలియని వాళ్ళ తీసుకుని వెళ్ళి కాపాడాలనుకుందా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మయూర్ గారు జ్యూస్ గ్లాస్ ఇస్తూ, జ్యూస్ తాగరా, చాలా నీరసంగా ఉన్నావు అంటారు. నీరసంగా ఉన్నావు అన్నారు డాక్టరు, ఈ టైంలో అస్సలు స్ట్రెస్ తీసుకోకూడదు అని అంటారు. నాకు ఆకలిగా లేదు మామ్, ఆదిని చూస్తేనే నా మనసు తేలికపడుతుంది అంటుంది అన్విక. అలా అని నీ కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ గురించి ఆలోచించవా అని కసురుకుని బలవంతంగా తాగిస్తారు ఆవిడ. జ్యూస్ తాగాక నిద్రపోతున్న అన్వికకి సడన్గా మెలకు వచ్చి ఎదురుగా ఉన్న ఆద్విక్ను చూసి, ఆది వచ్చేసావా, నా కోసం వచ్చేసావా అని ఎమోషనల్ అవుతుంటే ఆద్విక్, నీకు దూరంగా నేను కూడా ఉండలేను కదా బంగారం, అందుకే నీ కోసం వచ్చేసా అంటాడు. అన్విక ఏడుస్తూ, లవ్ you ఆది అని నీ కోసం నేను కూడా వచ్చేసాను, నేనే కాదు నీ బిడ్డను కూడా తీసుకుని వచ్చాను అని ఆద్విక్ చేయి తీసుకుని తన కడుపు మీద పెట్టుకుని ఆనందంగా చెప్తుంది. ఆద్విక్ అన్విక కడుపు మీద ప్రేమగా తడుముతూ, మన బేబీ కదా అన్వి, I'm very happy బంగారం అంటూ అన్విక మొహాన్ని దోశల్లో తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. అన్విక ఆద్వికను గట్టిగా హగ్ చేసుకుని, ఇక నన్ను వదిలి నువ్వెక్కడికి వెళ్ళకాది, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటూ ఏడుస్తుంటే ఆద్విక్ అన్వికను ఓదారుస్తూ ఉంటాడు.
ఎంతకీ అన్విక ఏడుపు కంట్రోల్ అవ్వక ఏడుస్తూనే ఉంటే ఆద్విక్ అన్వికని కంట్రోల్ చేయడానికి తన పెదవులు అందుకుంటాడు. అన్విక ఏడుపు విని మెలకు వచ్చిన మయూర్ గారు ఎదురుగా అన్విక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం చూసి కంగారుగా దగ్గరకు వెళ్ళి అన్వికను పట్టుకుని, అన్వి అన్వి ఏమైందిరా అని అడుగుతారు. అన్విక మయూర్ గారి వైపు చూసి సీరియస్గా చూసి, ఏంటి మామ్ నువ్వు నా కోసం ఆది వచ్చేసాడని హ్యాపీగా ఫీల్ అయ్యి నేను ఆది మాట్లాడుకుంటుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నావు అని చుట్టూ చూసి ఆది ఆది ఎక్కడున్నావు అని అరుస్తుంటుంది. అన్విక అరుపులకి భాస్కర్ గారు వచ్చి, మయు ఏమైంది, అన్వి ఎందుకు అలా అరుస్తుంది అని అడుగుతారు. మయూర్ గారు కన్నీళ్లతో ఆది వచ్చాడని చెప్తుంది భాస్కర్, నేను లేచేసరికి నన్ను వదిలి వెళ్ళిపోకు ఆది అని గోడను పట్టుకుని ఏడ్చేస్తుంది. అన్వి బాగా డిస్టర్బ్ అయినట్లుంది మయ్యు, రేపు సైక్రియాటిస్ట్ని రమ్మని చెప్తాను అంటారు అన్విక చుట్టూ చేతులేసి తన దగ్గర తీసుకుంటూ. అన్విక భాస్కర్ గారిని చూసి, డాడ్ ఆది వచ్చాడు, నేను చూశాను, తను నా కోసం వచ్చేశాడు అని చెప్తుంది. భాస్కర్ గారికి మయూర్ గారికి అన్విక పరిస్థితి చూసి ఇద్దరికి ఏడుపు వస్తుంటే తన ముందు బయటపడలేక వాళ్ళల్లో వాళ్లే కుమిలిపోతారు. ఆద్విక్కి సడన్గా మెలకు వచ్చి అన్వి బంగారం అని అరిచి లేచి కూర్చుంటాడు. ఆద్విక్ అరుపు విని కిచెన్లో ఉన్న సుధగారు పరుగును వచ్చి, ఆది ఏమైంది నాన్న, ఎందుకు అలా అరిచావు అంటారు. ఆద్విక్ తల పట్టుకుని అన్వి అన్వి అంటుంటే సుధగారు ఆద్విక్కి ట్యాబ్లెట్ మింగించి బెడ్ మీద కూర్చుని ఆద్విక్ తలను ఒళ్ళో పెట్టుకుని నిమురుతూ ఉంటారు. ఆద్విక్ అమ్మ అన్వి ఎవరు అని అడగగానే సుధగారు మనసులో, ఎవరి నుండి నిన్ను దూరం చేయాలి అనుకున్నానో కానీ ఈ పరిస్థితిలో కూడా నీకు తనే గుర్తుకు వస్తుంటే అంటే మీ మధ్య ఎంత బంధం ముడిపడిందో అర్థమవుతుంది అది. కానీ నిన్ను కాపాడుకోవాలంటే నాకు ఇంకొక మార్గం దొరకలేదు. నీకోసం నీ ప్రేమను కూడా నేను దూరం చేయటానికి ఆలోచించను. ఒకసారి నిన్ను దూరం చేసుకుని నరకం అనిపించింది చాలు. ఇప్పుడు మళ్ళీ దూరం చేసుకునే ధైర్యం నాకు లేదు. ఇన్నేళ్లకు మాకు దగ్గరయ్యావు. ఈసారి ఏం జరిగినా నిన్ను దూరం చేసుకోలేను. నాకు మిగిలిన వాడివి నువ్వే నాన్న అంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఆద్వికు అమ్మ అని పిలిచేసరికి సుధగారు తేరుకుని, నీ మైండ్ ప్రెషర్ తీసుకోకూడదు నాన్న, కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడదాం అంటారు. ఆద్విక్ బాధగా, నాకు సరిగా నిద్ర కూడా పట్టట్లేదమ్మా, ఏదో పోగొట్టుకున్న బాధ కలుగుతుంది, నాకు ఊపిరి కూడా సరిగా ఆడటం లేదు. అన్వి ఎవరో చెప్పమ్మా, తన గురించి తెలిస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంటాడు. ఇంతలో శ్రీకర్ గారు వచ్చి, సుధా నేను ఎయిర్పోర్ట్కు వెళ్తున్నాను నిరుపమను తీసుకురావడానికి, నువ్వేమైనా వస్తావా అని అడుగుతారు. సుధగారు, హా శ్రీకర్, ఆదిని కూడా మనతోనే తీసుకుని వెళ్దాం, తనకి మైండ్ రిఫ్రెష్ అవుతుంది, అలానే నిరుపమ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని శ్రీకర్ గారి వైపు చూసి ఏదో సైగ చేస్తారు. శ్రీకర్ గారు కూడా అలా బయటకు వెళ్తే కొంచెం మైండ్ కూల్గా ఉంటుంది, అది వెళ్దామా అని అడుగుతారు. ఆద్విక్ ఓకే నాన్న, నాకు కూడా ఇలా ఇంట్లో ఉండటం అస్సలు బాగాలేదు అంటాడు. శ్రీకర్ గారు సరే, నేను ఆఫీస్ పని మీద వేరే కంట్రీకి వెళ్తున్నాను, మీరిద్దరూ నన్ను అక్కడ డ్రాప్ చేసి నిరుపమని తీసుకుని ఇంటికి వచ్చేయండి అంటారు సుధగారి వైపు చూసి. ఆద్విక్ అలాగే నాన్న, 5 మినిట్స్లో అని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే సుధగారు జాగ్రత్త నాన్న అని పట్టుకుంటారు. శ్రీకర్ గారు సుధా తనకు కొంచెం స్పేస్ ఇవ్వు, వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వా అంటారు. సుధగారు తల్లిగా నా బాధ నాకు ఉంటుంది కదా అంటారు. ఆద్విక్ పర్వాలేదు నాన్న, అమ్మ భయం అమ్మది అని నేను జాగ్రత్తగానే ఉంటాను మా అని చెప్పి వెళ్తాడు. ఆద్విక్ వెళ్ళగానే ఎక్కువ ఆలోచించకు సుధా, మనం ఎక్కడున్నామో అనేది ఎవరికీ తెలీదు, ఆదిని తీసుకుని స్విస్కు వచ్చిన విషయం కూడా ఎవరూ తెలుసుకోలేరు, నువ్వు స్ట్రెస్ తీసుకుని హెల్త్ పాడు చేసుకోకు అంటారు. సుధగారు బాధగా ఆది అన్వి అంటున్న ప్రతిసారి నాకు భయం వేస్తుంది శ్రీకర్, ఆ అమ్మాయి వల్లే మళ్ళీ వాడు నాకు దూరం అవుతాడేమో అని అంటారు. శ్రీకర్ గారు తప్పు చేసింది వాళ్ళ నాన్న అయితే ఆ అమ్మాయికి ఎందుకు శిక్ష వేస్తున్నావు సుధా, ఆదిని పిచ్చిగా ప్రేమించడం తను తప్ప, తనను కంటి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది కదా, అది తను తప్ప అంటారు. సుధగారు కాదు శ్రీకర్, ఆ భాస్కర్ కడుపున పుట్టడమే ఆ పిల్ల తప్పు అంటారు. సుధా నువ్వేం మాట్లాడుతున్నావో, ఏం ఆలోచిస్తున్నావో, ఏం చెయ్యాలనుకుంటున్నావో నీకైనా అర్థమవుతుందా అంటారు శ్రీకర్ గారు. అర్థమవుతుంది శ్రీకర్, నా బిడ్డను కాపాడుకునే ప్రయత్నంలో నేను ఏది చేసినా కరెక్టే అంటారు ఆవిడ. శ్రీకర్ గారు అందుకని నీ మేనకోడల జీవితాన్ని, నీ కొడుకు ప్రేమని సమాధి చేసేస్తావా అంటారు కోపంగా. సుధగారు కోపంగా ఏదో చెప్పేలోపే ఆద్విక్ బయటికి రావడం చూసి కామైపోతారు. అందరూ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. వేదు సేఫ్ అని తెలిసాక అమృత గారు తిరిగి ఇంటికి వచ్చేసరికి రవీంద్ర గారు బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అమృత గారు ఆయన్ని చూసి మీరెప్పుడు వచ్చారండి అని అంటారు. ఇందాకే వచ్చాను అమృత, నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతారు రవీంద్ర గారు. అమృత గారు విషయం చెప్పాక ఆయన క్షమించు అమృత, కన్న కూతురు గురించి పట్టించుకోకుండా ఊర్లు తిరుగుతూ ఇంటి బాధ్యతను అంతా నీ మీదే వేసేశాను అంటారు బాధగా. అమృత గారు అయ్యో అలా అనకండి, మీ భార్యగా మిమ్మల్ని అర్థం చేసుకోవటం నా బాధ్యత. మీరు ఊర్లు ఊరికే తిరగటం లేదు కదండి, మీ రక్త సంబంధం కోసమేగా ప్రతి ఊరు తిరుగుతూ వెతుకుతుంది అంటారు. రవీంద్ర గారు బాధగా నేను చేసిన పాపానికి వాడు నన్ను క్షమిస్తాడా అమృత, వాడికి నా అన్న వాళ్ళని లేకుండా చేసేసాను అంటారు. అమృత గారు ఆయన చెయ్యి పట్టుకుని బాధపడకండి, మీ తప్పు మీరు తెలుసుకుని చేస్తున్న ప్రయత్నం ఇది, కాబట్టి దేవుడు తప్పకుండా మీకు దారి చూపిస్తాడు అంటారు.
ఇన్నేళ్ల నుండి వెతుకుతున్నా కూడా దొరకని వాడు ఇప్పుడు దొరుకుతాడంటావా అమృత అంటారు ఆయన బాధగా. అమృత గారు కూడా బాధపడుతూ తప్పకుండా అండి అని ఆయన్ను ఓదారుస్తారు. శ్రీనిక, మన్విత ఎలా ఉన్నారు అమృత? రేపు ఒకసారి వాళ్ళ దగ్గరకు వెళ్దాం, నా చిట్టి తల్లులు ఎలా ఉన్నారో చూసొద్దాం. వాళ్లతో మనశ్శాంతిగా ప్రేమగా మాట్లాడిందే లేదు, వాళ్ళ అత్తింటి వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అంటారు రవీంద్ర గారు. మీ ఇద్దరు కూతుళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి, బంగారం లాంటి అల్లుళ్ళు. ఇక వాళ్ళ కుటుంబం గురించి అయితే చెప్పక్కర్లేదు, మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నారు అని అమృత గారు చెప్పగానే ఆయన చాలా సంతోషపడతారు. మధుర గారు, మహేంద్ర గారు, హితేషు ముగ్గురు కలిపి యూకే వెళ్తారు. ఇండియాలో ఉండే కంపెనీస్ని చూసుకోవడానికి చాలా నమ్మకస్తుడైన ఒక మేనేజర్ని చూసి ఆయన పవర్స్ ఇచ్చి వస్తారు. మిగతావన్నీ ఇక్కడే ఉండి వాళ్ళు హ్యాండిల్ చేసేటట్లు. హితేష్ తనకిచ్చే విలువని, తన మీద చూపిస్తున్న ప్రేమకి మధుర గారికి కాళ్ళు చేతులు ఆడినంత హ్యాపీగా ఉంటారు. మా, నీకోసం the best హౌస్ని సెలెక్ట్ చేశాను, నీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను అంటాడు హితేషు. మధుర గారు, నీకు నా మీద ఉన్న ప్రేమలో ఒక 10% కూడా మీ నాన్నకు నా మీద ప్రేమ లేదు నాన్న అంటారు. హితేష్ నవ్వుతుంటే మహేంద్ర గారు, ఏంటి మధు అలా అంటావు, నీ కొడుకు మీద చూపించే ప్రేమలో సగం నా మీద నువ్వు చూపించుంటే ఇంకొక ఇద్దరిని ఈ లోకంలో తీసుకుని వచ్చేవాడిని అంటారు చిన్నగా. మధుర గారు చిరుకోపంగా, వాడి ముందర ఇలాంటి మాటలు మాట్లాడటానికి సిగ్గులేదు మీకు అంటారు. మహేంద్ర గారు నవ్వుతూ, నాకు సిగ్గుంటే నీకు దగ్గర అవ్వటానికి కూడా నాకు ఇన్నేళ్ళు పట్టేది మధు, అప్పుడు వాడెలా పుట్టేవాడో చెప్పు అంటారు. మధుర గారు ఆయన భుజం మీద ఒక్కటేసి, మీతో మాట్లాడుతున్నా చూడు, నాకు బుద్ధి లేదు అంటారు. మహేంద్ర గారు, ఇప్పుడైనా బుద్ధి వచ్చింది కదా, నువ్వు ఓకే అను, వాడికి తమ్ముడిని దించేద్దాం అంటారు నవ్వుతూ. మధుర గారు కోపంగా మిమ్మల్ని అని కొట్టడానికి వెళ్తుంటే హితేష్ నవ్వుతూ, మా నాన్న విషయం నీకు తెలుసు కదా, కావాలనే నిన్ను ఉడికిస్తాడు, ఎందుకంటే నిన్ను ఇలా చూడటం నాన్నకి చాలా ఇష్టం, అందుకే నాన్నను వదిలేయ్ అని లోపలికి తీసుకెళ్తాడు. మధుర గారికి ఆ ఇల్లు చాలా అంటే చాలా నచ్చుతుంది. ఆవిడ ఆనందం చూసి హితేష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.